హాయ్ అందరికీ. ఇది నా ఫస్ట్ వీడియో. నాకు ఎట్లా తీయాలో చేయాలో కూడా తెలియదు, but it's okay, first time కాబట్టి మీరు ట్రై చేయండి చూడడానికి. ఈరోజు నా earings collection చూపిద్దామని అనుకుంటున్నాను. నాకు earrings అనేది చాలా ఇష్టం. సో ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫస్ట్గా ఈ earrings చూడండి, కనిపిస్తుందా? ఇవి అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇది దేనికైనా లాంగ్ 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 ఫ్రాక్స్కి కానీ లాంగ్ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటుంది. సో ఇది మీకు నచ్చిందా? దీని ప్రైస్ నాకు అరౌండ్ హండ్రెడ్ రూపీస్. నేను తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటాను కాబట్టి ఇది అనేది ఒక హండ్రెడ్ రూపీస్లో వచ్చేసింది నాకు. నెక్స్ట్ ఈ earrings, ఈ earrings చూసారా? ఇగో మధ్యలో మధ్యలో లక్ష్మీదేవి ఇది వస్తుంది, కింద గ్రీన్ కలర్ బీడ్స్ అని. ఇది ఏదన్నా శారీ కానీ ట్రెడిషనల్ వేర్ కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను పెట్టుకొని చూస్తాను. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇవి ఇవి నేను చాలా ఇష్టంతో నా ఫ్రాక్కి, నా క్రాప్ టాప్ లెహంగాకి కోసం అనేసి తీసుకున్నాను. ఇది చూడండి, మొత్తం మిర్రర్స్తోనే వచ్చి ఉంటుంది. ఇది కూడా అరౌండ్ నాకు హండ్రెడ్ రూపీస్ పడ్డది. అంతకన్నా ఎక్కువ మాత్రం ఎప్పుడు తీసుకున్నాను, కానీ దిల్సుఖ్ నగర్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఉన్న మ్యాక్సిమం కలెక్షన్లో బుట్టాస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇవి ఇవి ఎల్లో కలర్ ఇవి. నెక్స్ట్ పెద్ద రింగ్స్. నాకు ఈ రింగ్స్ అనేవి చాలా ఇష్టం, ఎందుకంటే నా ఫేస్కి రింగ్స్ సెట్ అయితే అని నా నమ్మకం కాబట్టి నేను రింగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ బుట్టాస్, ఈ బుట్టాస్ గత సిక్స్ టు సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. Just hundred rupees. Already తెగిపోయినా కూడా దారం పెట్టుకొని దారం నాట్ చేసి మరీ పెట్టుకున్నాను, because నాకు ఇవంటే చాలా ఇష్టం కాబట్టి. చూడండి. నెక్స్ట్ ఇవి ఇవి మీషో నుండి తీసుకున్నవి. కనిపిస్తున్నాయా మీకు? మీషో నుండి ఇది సెట్. ఇది సెట్ జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి like chain with earrings అన్నీ వచ్చినాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఇవి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకా ఈ పెద్ద బుట్ట, ఇది నాకు అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అంతే ఇక. Thank you. మీకు ఏ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.